Hello viewers, welcome to my channel. ఒకసారి నువ్వు తుపాకీ పట్టుకున్నావంటే ఒకరి ప్రాణం తీసేటప్పుడు వెయ్యి సార్లు ఆలోచించాలి. అదే ఒక ప్రాణం కాపాడడానికి ఆలోచించనక్కర్లేదు. రండి, ఇది ప్రజలను కాపాడాల్సిన సమయం. ఈ సిరీస్ చివరి ఎపిసోడ్లో ఇద్దరు భారత ఉన్నతాధికారుల మధ్య జరిగే సంభాషణ ఇది. ప్రజారక్షణ ప్రభుత్వాల బాధ్యత. అందుకు కొన్నిసార్లు కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. మరికొన్నిసార్లు ప్రత్యర్థుల డిమాండ్లకు మెట్లు దిగాల్సి రావచ్చు. నిర్ణయాలు తీసుకునే క్రమంలో వివిధ శాఖల మధ్య సమన్వయం, ఉన్నత స్థానాల్లోని వారు పడే ఘర్ష సంఘర్షణ ఇవన్నీ ప్రజా జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. అలాంటి సంఘటనే కాందహార్ హైజాక్. ఏవియేషన్ చరిత్రలోనే అతిపెద్ద హైజాక్ ఇది. కెప్టెన్ దేవీశరణ్ శ్రింజం చౌదరి రాసిన పుస్తకం ఫ్లైట్ ఇంటూ ఫియర్ ఆధారంగా Anubhav Sinha ఈ ఘటనలకు దృశ్య రూపం ఇస్తూ I C eight one four the Kandahar hijack web సిరీస్ను ఆద్యంతం ఆసక్తికరంగా తీర్చిదిద్దడంలో విజయం సాధించారు. ఇక నూట డెబ్బై ఆరు మంది ప్రయాణికులతో కాఠ్మాండు నుంచి ఢిల్లీకి బయలుదేరిన ఐసీ ఎయిట్ వన్ ఫోర్ విమానాన్ని ఉగ్రవాదులు హైజాక్ చేస్తారు. కెప్టెన్ తలపై తుపాకీ పెట్టి విమానాన్ని కాబూల్ తీసుకెళ్లమని బెదిరిస్తారు. మరి ఆ విమానం కాబూల్ ఎలా చేరింది? ఉగ్రవాదులు ఎందుకు విమానాన్ని హైజాక్ చేశారు? వారు చేసిన డిమాండ్లను నెరవేర్చే క్రమంలో భారత ప్రభుత్వానికి ఏ సమస్యలు ఎదురయ్యాయి? ప్రయాణికులు, విమాన సిబ్బందిని భారత ప్రభుత్వం ఎలా కాపాడింది అన్నది సిరీస్. కల్పిత కథలతో పోలిస్తే వాస్తవ సంఘటనలను తెరకెక్కించేటప్పుడు చాలా విషయాలు పరిగణలోకి తీసుకోవాలి. కథ, పాత్రలు, సంభాషణల్లో ఎంతవరకు స్వేచ్ఛ తీసుకోవచ్చు, వేటిని పరిహరించాలి, అప్పటి ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలకు భంగం వాటిల్లకుండా ఎలా చూపించాలి వంటివి ఎన్నో ఇందులో ఉంటాయి. పైగా ఇరవై ఐదు సంవత్సరాల కిందటి సంఘటన కావడంతో సమాచార పరంగా వాస్తవాలు ఇంటర్నెట్ వేదికగా అందరికీ అందుబాటులో ఉంటాయి. దర్శకుడు తన ఇష్టానుసారం సిరీస్ను రూపొందిస్తే చరిత్రను వక్రీకరించిన వ్యక్తి అవుతారు. అయితే వాస్తవాలు పక్కదారి పట్టకుండా I C eight one four the Kandahar హైజాక్ను Anubhav Sinha శ్రీవాస్తవులు చక్కగా తీర్చిదిద్దారు. కాఠ్మాండ్ నుంచి ఢిల్లీకి విమానం టేఫ్ టేకాఫ్ అయ్యే ముందు జరిగిన సంఘటనలతో నేరుగా సిరీస్ను మొదలుపెట్టిన దర్శకుడు ఎక్కడా కథా కథనాలను పక్కదారి పట్టించలేదు. విమానం హైజాక్ అయిన దగ్గర నుంచే సిరీస్ మరింత ఆసక్తికరంగా ఉంటుంది. హైజాక్ అయిన విషయం ఉన్నతాధికారులకు ఎలా చేరుతుంది, విషయం వేగంగా బయటకు రాకుండా వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, అలాంటి అంశాలను చాలా చక్కగా చూపించారు. విమానం కాందార్కు చేరిన తర్వాత ఉగ్రవాదులతో ప్రభుత్వం జరిపే చర్చల నేపథ్యంలో సాగే డ్రామా కొంత సాగతీతగా అనిపిస్తుంది. అయితే ఉగ్రవాదుల చెర నుంచి ప్రాణాలతో బయటపడతామా లేదా అని ప్రయాణికులు పడే మానసిక వేదన ఒకవైపు, తమ డిమాండ్లు నెరవేరుతాయా లేదా, భారత ప్రభుత్వం ఏదైనా ఆపరేషన్ నిర్వహిస్తుందా అంటూ భయపడే ఉగ్రవాదుల ఆలోచనలు మరోవైపు, ఇలా ప్రతి విషయాన్ని తెరపై డీటెయిలింగ్గా చూపించారు. మధ్యలో వార్తల కవరేజ్ విషయంలో మీడియా వ్యవహరించే తీరును సైతం ఆవిష్కరించారు. ప్రపంచ దేశాలు యావత్ మీడియా భారత్ వైపు చూస్తున్న క్రమంలో ప్రభుత్వం వద్ద ఉన్న ఉగ్రవాదులను విడిచిపెట్టే అంశంపై నాయకులు, అధికారుల మధ్య జరిగే సంభాషణలు చూస్తే ఆ స్థానాల్లో ఉండే వారి సంఘర్షణ అర్థమవుతుంది. ఇక అదే సమయంలో భారత నిఘా వర్గాల వైఫల్యం, అందుకు ఒకరిపై ఒకరు నిందలు వేసుకోవడం వంటి బ్యాక్రూమ్ విషయాలను డీటెయిలింగ్గా చూపించారు.
ఇక ఈ క్రమంలో కొన్ని సన్నివేశాలు రామ్ మధ్వాని దర్శకత్వం వహించిన నీర్జా, తెలుగులో నాగార్జున నటించిన గగనం సినిమాలను గుర్తుకు తెస్తాయి. అయితేలో అయితే అందులో ఉన్న యాక్షన్ థ్రిల్లింగ్ అంశాలు ఇందులో పెద్దగా లేకపోవడం ఒక మైనస్. నటీనటుల పరంగా మనోజ్ పహ్వా, Aravind Swamy, ఆదిత్య శ్రీవాస్తవ, Kumud Mishra, దివ్యేందు భట్టాచార్య, కన్వాల్జీత్, యశ్పాల్ శర్మ, Pankaj Kapoor, Naseeruddin Sha, Vijay Varma, Diya Mirza, అమృతపూరి ఇలా ప్రతి ఒక్కరూ తమ పాత్రల్లో ఒదిగిపోయారు. సాంకేతికంగా ఈ సిరీస్ బాగుందని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.